మనం ఎన్నుకున్న ప్రభుత్వాన్ని చూసి మనం భయపడాల్సిన అవసరం లేదు మనం సంతోషంగా పోయి చెప్పుకునేటట్టు ఉండాలి మన నాయకుడి దగ్గరికి గత ప్రభుత్వం ఓకేసి గెలిపించిన ప్రజల్నే భయపెట్టి పోలీసులు కేసులు పెట్టి ఫోన్ ట్యాపింగ్లు చేసి ఎవరు ఏం మాట్లాడుకుంటురో ఎవరింట్లో భార్య భర్తలు మాట్లాడుకున్నా వినాలన్న దుర్మార్గమైన ఆలోచన గత ప్రభుత్వం చేసింది ఆయన మాట్లాడుతుండే కేటీఆర్ మా కొద్దిమంది విన్నామని ఏం పనే మంది సంసారాలలో ఏలు పెట్టి చూసే పని మీకు ఎవరన్నా సిద్ధున్నాడు అట్లా మాట్లాడతాడా ఆ ఇంటే ఇందాం కొద్దాం అది ఫోన్లు ఇంటే ఏమవుతుందంట ఎవరన్నా ఇట్లా భర్త ఎంచేవాడైనా మాట్లాడతాడా ఇంకేమైతుంది ఇది అదే అవుతుంది చెర్ల పనులే చిప్పి నాలు చూస్తుంది ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చెప్పినట్టు ఉన్న అధికారులు ఈ రోజు లెక్క పెడుతున్నారు ఆయన అంతకంటే ముందే చెప్పినాం వద్దురని ఆయన వాళ్ళు దుర్మార్గులు దోపిడీదారులు దొంగలు అలా మాటలు విన్నారంటే మీరు జైలుకు పోతారు మిమ్మల్ని తర్వాత తిరిగి కూడా చూడారని ఇవాళ కేసుల ఇరుక్కున్న వాళ్ళని అయ్యో పాపం అని కూడా లేరు వాళ్ళు చేస్తే చేసినాం ఇట్లనే చేస్తాం ఎవడు మాట్లాడతాడు ఊర్లలో ఆవారగాడు మాట్లాడతాడు తాగుపోతాడు మాట్లాడతాం ఆ గట్ల చేస్తాం మేము బజార్లో బట్టలు ఇప్పుకొని తిరుతాం అది ఏందని ఊర్లలో అన్నారు ఎవడంటారు తాగుపోతాడు తురుగు పోతాడు అంటారు గట్ల మేము ఇట్లనే ఉంటాం ఊర్లో ఎవరైనా పెద్ద మంచి పిలిచారా ఇది మంచిది కాదురని ఆయన పద్ధతి మార్చుకో అంటే మేము ఇట్లనే ఉంటాం ఏం నువ్వేంది నాకు చెప్పేది సేమ్ కేజీఆర్ కూడా భర్త ఇచ్చిన అచో సాంబోత్ లాగా మాట్లాడుతుండు దాని ఫలితం దానికి ఉంటుంది కాకపోతే దాని ఒక క్రమ పద్ధతిలో విచారణ చేసి చట్టపరంగా చర్యలు తీసుకోవాలి కాబట్టి విచారణ జరుగుతుంది అంతకుముందు ఎవరైనా ఫోన్లలో మాట్లాడుకోవాలన్నా భయపడేది ఎవరునైనా కలిపితే ఎవరూ రికార్డు చేస్తుండే అని భయం ఉండేది ఇలా ఎవరైనా స్వేచ్ఛగా వాళ్ళ జీవితాలలో వాళ్ళు స్వేచ్ఛగా మాట్లాడుకునే పరిస్థితి రాష్ట్రంలో స్వేచ్ఛ తీసుకొచ్చినాము ఇవాళ ఏదన్నా సచివాలయానికి వెళ్ళి మనం చెప్పుకునే పరిస్థితి ఉంది అందుకే ఇవాళ నిన్న ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి ఓటు విలువ నాకు తెలుసు కాబట్టి ఢిల్లీ నుంచి వచ్చి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ను కలిసి అక్కడ నుంచి సరాసరి కొడంగల్ పోయి కొడంగల్ ఓటేసి మళ్ళీ అక్కడ మా వాళ్ళందరిని అందరినీ కలిసి ఓ రోజంతా కూర్చొని వాళ్ళతో మాట్లాడి మంచి చెడ్డ యోగక్షేమాలుగా అనుకొని వచ్చినా ఓటు ఎంతో విలువైందని అంటే మళ్ళీ నేలే వాళ్ళని ఎన్నుకునేది మనమే మనం ఇట్లాంటి లభంగ వాళ్ళని ఎన్నుకున్నామంటే తర్వాత మనం ఎంత చెప్పినా ఓడినాడు అందుకే ఎమ్మెల్సీ ఎన్నికలలో కూడా మంచి మెజార్టీతో మనము మహబీ నగర్ల ఎమ్మెల్సీ మీరు అందరూ మన మీద ఉన్న నమ్మకంతో మన ఎంపీటీసీలు కౌన్సిలర్లు కార్పొరేటర్లు మన ప్రభుత్వం వచ్చింది మనవాడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నాడు మన రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులు అన్నీ పూర్తి చేసుకోవాలని మంచి సపోర్ట్ ఇచ్చింది ఇవాళ రెండు వందల ఓట్లతో మహబీనగర్ ఎమ్మెల్సీ మనం గెలవబోతున్నాం పార్లమెంట్ పార్లమెంట్లో కూడా ఇవాళ ఏంది లేక లేక మనకు మన జిల్లాకు అవకాశం వచ్చింది ఇప్పుడు దాన్ని ఎట్లనైనా దొంగ దుబ్బ తీయాలని దొంగలంతా ఒకటేరు గూడుపుట అని చేస్తారు ఎందుకంటే మనల్ని సొంత జిల్లాల రాజకీయంగా బలహీనం చేస్తే దీన్ని రూపించి రాష్ట్రం అంతా మనల్ని తిట్టుకుంటే తిరుగు ఇద్దరు కలిసి కుమ్ముక్క గద్వాలో కూడా మనం మనం గెలిచేటోళ్ళం దొరసాన్ని వచ్చి మొత్తం తీసి అవతల అల్లుని చేయించింది అప్పటి వరకు ఓట్లాడి అవునా ఓట్ల కంటే